హాజరైన పార్టీ పెద్దలు, అనుబంధ సంఘాల నాయకులందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం తరఫున ముందుగా అభినందనలు తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి పిలిపించారు. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కోటి సంతకాల సేకరణ ద్వారా కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రజా ఉద్యమానికి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాలనలో రెండేళ్లు కోవిడ్ వచ్చింది. కేవలం మూడేళ్లలో పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాల నిర్మాణానికి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు కేటాయించారు. అందులో సుమారు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఐదు కళాశాలలు పూర్తి చేశారు. విజయనగరము, రాజమండ్రి, అదేవిధంగా మచిలీపట్నము, ఏలూరు, నంద్యాల మెడికల్ కాలేజీలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ప్రారంభించి తరగతులు కూడా ఆరంభమయ్యాయి. ఒక్కో మెడికల్ కాలేజీకి నూట యాభై సీట్లు వచ్చాయి. మొత్తం ఏడు వందల యాభై సీట్లు ఎంబీబీఎస్ సీట్లు ఈ రాష్ట్రానికి వచ్చాయి. తర్వాత పాడేరు, పులివెందుల మెడికల్ కాలేజీలు మొత్తం సిద్ధం చేశాక చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారం చేపట్టి పాడేరు, పులివెందుల మెడికల్ కాలేజీలకి నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు యాభై యాభై ఎంబీబీఎస్ సీట్లు ఇస్తే ఆ సీట్లు మాకు వద్దని చెప్పేసి నేషనల్ మెడికల్ కౌన్సిల్ కి లేఖలు రాసి ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల విద్యార్థులకి ఎంబీబీఎస్ విద్య వద్దని చెప్పిన ఏకైక ద్రోహి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఈ రాష్ట్రంలో పేద వర్గాలకి మెడికల్ విద్య ఉండాలి. మెడికల్ కాలేజీ వస్తే వాటికి అనుబంధంగా ప్రభుత్వ హాస్పిటల్ వస్తుంది, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది, ఎక్స్రే నుంచి స్కానింగ్ వరకు రకరకాల మెడికల్ టెస్టులు పేదవాళ్ళకి అందుబాటులో ఉంటాయని భావించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీని ఏర్పాటు చేస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని ప్రైవేటీకరిస్తా ఉంది. ప్రైవేటీకరణ ద్వారా మెడికల్ సీట్లు పెరుగుతాయని ఈ ప్రభుత్వం చెప్తా ఉంది. నిన్నగాక మొన్న ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ఆల్ ఇండియా కోటాలో ఉండే పదిహేను శాతం ఓపెన్ కేటగిరీ సీట్లని మేము ఎత్తివేస్తున్నాము, వాటిని ప్రైవేట్ యాజమాన్యాలే భర్తీ చేసుకోవచ్చని ఈ ప్రభుత్వం తేటతెల్లం చేసింది. ఇప్పటికే ఏ కేటగిరీ సీటు పదిహేను వేలు, బి కేటగిరీ సీటు పద్నాలుగు లక్షలు, సి కేటగిరీ సీటు ఈ రాష్ట్రంలో ముప్పై ఏడు లక్షలు ఉంది. అదే పీజీకి అయితే మేనేజ్మెంట్ కోటా ఫీజు యాభై ఏడున్నర లక్షలుంది. ఇవి కాక యాజమాన్యాలే భర్తీ చేసుకున్న ఎన్ఆర్ఐ కోటా ఫీజు ఉంటుంది. ఎన్ఆర్ఐ కోటా ఫీజు విదేశాల్లో విదేశాల్లో నివసిస్తున్న భారతీయులు ఈ రాష్ట్రానికి వచ్చి ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలో జాయిన్ అయితే ఒక్క ఎంబీబీఎస్ సీటు నాలుగు కోట్ల నుంచి పది కోట్ల వరకు ఉంది. అంటే ఈ రోజు మెడికల్ విద్య పేదవాళ్ళకు అందుబాటులోకి ఉండాలి అని జగన్మోహన్ రెడ్డి గారు పరితపిస్తే, చంద్రబాబు నాయుడు వాటిని కార్పొరేట్ కట్టబెట్టి పేద వర్గ పేద వర్గాలకి మెడికల్ విద్య ఉండొద్దంటూ చెప్పేసి ఈ రోజు మెడికల్ కాలేజీని ఎనిమిది వందల డెబ్బై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలని ఈ రోజు పప్పు బెల్లాలాగా లక్షల కోట్ల రూపాయల విలువైన ఆస్తుల్ని కార్పొరేట్ ప్రైవేట్ వర్గాలకి చంద్రబాబు కట్టబెడతా ఉన్నాడు. చాలా దుర్మార్గమైంది ఇది. కోటి సంతకాల సేకరణ ద్వారా ప్రజా ఉద్యమానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే శ్రీకారం చుట్టారో, కల్తీ మద్యం ఎప్పుడైతే ముందుకొచ్చిందో, ఈ ప్రజా ఉద్యమాన్ని డైవర్ట్ చేసేందుకు రాష్ట్రంలో మొత్తం మైలవరం నియోజకవర్గంలో జరుగుతున్న ఈ కల్తీ మద్యాన్ని ఎప్పుడైతే జోగి రమేష్ గారు బయటకు తీసుకొచ్చారో, వెలుగులోకి తీసుకొచ్చారో, దీన్ని మొత్తం డైవర్ట్ చేసి కల్తీ మద్యం వరకు ప్రజల్ని మీడియా తన మీడియా ద్వారా డైవర్ట్ చేసి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపుని డైవర్ట్ చేయడం కోసం చాలా ప్లాన్ చేశాడు. ఇది చాలా దుర్మార్గమైంది. ప్రైవేటీకరణ వల్ల నష్టపోయే వర్గాలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల విద్యార్థులకి ప్రభుత్వ విద్యని కాదని ప్రైవేటీకరణ ద్వారా చంద్రబాబు నాయుడు చాలా దుర్మార్గంగా చేస్తున్న ఈ నేపథ్యంలోనే కోటి సంతకాల సేకరణ ద్వారా ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చేపట్టాలని, అదేవిధంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో అన్ని జిల్లా కేంద్రాల్లో సంతకాల సేకరణని మేము నిర్వహిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మరింత ఉద్యమించి మెడికల్ కాలేజీని యథాతథంగా కొనసాగించుకునేంత వరకు మనం ఉద్యమించాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మాజీ మంత్రి వర్యులు జోగి రమేష్ గారికి, పెద్దలందరికీ అభినందనలు తెలియజేస్తూ.